హాయ్ అండి, టుడే స్పెషల్ రెసిపీ గోబీ పకోడీ అనమాట. దీన్ని ఫస్ట్ మనము ఈ కాలీఫ్లవర్ పువ్వు ఒకటి తెచ్చాను, పెద్ద సైజ్ తెచ్చాను, చాలా బాగుంది, చక్కగా ఫ్రెష్గా ఉంది చూడండి. చూస్తుంటేనే పచ్చిదే తినాలంత ఫ్రెష్గా ఉంది. ఓకే, దీన్ని ఫస్ట్ చక్కగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుందాం. ఓకే, మళ్ళీ చిన్నవి అయితే ఊరికి విళ్ళిపోతుంది, అందుకని కొంచెం పెద్ద సైజు, మరీ పెద్ద కాకుండా మరీ చిన్న కాకుండా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుందాం. చాలా చాలా ఈజీ అండి గోబీ పకోడీ, 5 మినిట్స్లో రెడీ అయిపోద్ది. మనం చక్కగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు రెస్టారెంట్ స్టైల్లో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ. ఇప్పుడు సీజన్ కదండి కాలీఫ్లవర్లకి, మంచుకి బాగా వచ్చేస్తాయి కాలీఫ్లవర్లు. మనం చక్కగా తెచ్చుకొని ఇంట్లోనే, రేటు కూడా తక్కువ కాలీఫ్లవర్ పువ్వు 20 రూపాయలు ఉంది విజయవాడ. హైదరాబాద్లో 40-50 ఉంది, కానీ విజయవాడలో అయితే 20 రూపాయలు ఉంది చిన్న పువ్వు మీడియం. చూడండి చక్కగా ఇలా కట్ చేసేసుకున్నాను చూడండి, మీడియం సైజు ముక్కలుగా. ఇది పెద్ద పువ్వు కాబట్టి ఒకే పువ్వు అండి ఎంత వచ్చింది చూడండి. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం అండి. దీంతో వాటర్ తీసుకొని కొంచెం వేడి చేసుకుందాం. ఇవి కట్ చేసి పక్కన పెట్టినాం కదా, చిన్న చిన్న కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టినాము. ఈ గిన్నెతో వాటర్ తీసుకుని ఈ వాటర్ వేడి చేసుకుందాము. దీంట్లో సాల్ట్ వేసుకుందాం ఒక స్పూను. వాటర్ వేడైనాయండి. దీంట్లో వేసేసుకున్నాము కట్ చేసుకున్న ముక్కలు. ఒక స్పూన్ పసుపు వేసాను. వేసి ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం దీన్ని. జస్ట్ 5 మినిట్స్ మాత్రం ఉడకనిద్దాం, ఎక్కువసేపు ఉడికితే బాగోదు. వేసి గోబీ పకోడీకి ఇవి ఉడికిపోయినాయండి. మరీ ఎక్కువ ఉడికినా బాగోదు కాలీఫ్లవర్ ముక్కలు. వీటిని వడబొట్లో వడపోసేసుకున్నాం. చూసారు కదా, ఇదంతా వడబొట్లో వడపోసేసుకున్నాము. మరీ ఎక్కువ ఉడకలేదండి, మీడియంగా ఉడికినాయి. ఈ నీరంతా వదిలినాక 5 మినిట్స్ ఇలా ఉంచుకున్నాము. ఈ నీరంతా వదిలేలోపండి మనం పకోడీకి కావాల్సిన మసాలాలు కలుపుకుందాం, పిండి అది. ఓకే, వచ్చేయండి. పెద్దదండి, పెద్ద కప్పు మైదా తీసుకున్నాను. ఇంకో పావు కప్పు అరకప్పు తీసుకుంటానండి. 1.5 కప్పు మైదా తీసుకున్నాను. దీంతో 1.5 కప్పు మైదా తీసుకున్నానండి. అరకప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. నెక్స్ట్ 2 స్పూన్స్ బియ్య పిండి తీసుకున్నానండి. ఇదిగో 2 స్పూన్స్ కొంచెం క్రిస్పీగా రావడానికి బియ్య పిండి తీసుకున్నాను. దీంట్లో సరిపడా సాల్ట్ అండి.
సరిపడా కారం చిన్న స్పూన్తో ఒక 2 స్పూన్స్ తీసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ పెప్పర్ అనాలి, ఒక పావు స్పూను పెప్పర్ అండి, మిరియాల పొడి పావు స్పూన్. చూడండి, సన్నగా తరిగేసిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుందాము. వేసి ఇవన్నీ కొంచెం ఆయిల్ పోసి, ఒక స్పూన్ ఆయిల్ పోసి చక్కగా అన్నీ కలిపేసుకుందాం. దీంట్లో ఫస్ట్ బాగా మిక్స్ అయ్యేటట్టు. చాలా చాలా టేస్టీగా ఈజీగా అయిపోద్ది, టేస్టీగా ఉంటుందండి గోబీ పకోడీ. తర్వాత కొంచెం వాటర్ పోస్తూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనకు కావాల్సిన విధంగా కలపాలి. చిటికెడు సోడా ఉప్పు వేసుకుందామండి. సోడా ఉప్పు, ఇది వంట సోడా. చిటికెడు వేసి వేయనట్టుగా అంతే, కొంచెం అంతే సోడా ఉప్పు. మెత్తగా చక్కగా ఇలా మనకి పకోడీకి వచ్చే విధంగా, మరీ లూజ్ కాకుండా మరీ టైట్ కాకుండా కలుపుకోవాలి మనం. చూసి టేస్ట్ చేద్దాము. కొంచెం ఉప్పు పడాలి. మీరు కూడా సరిపడా సాల్ట్ వేసుకోండి. చూసి వేసుకున్నాను సాల్ట్. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఈ గోబీ ముక్కలన్నీ ఉడకబెట్టేసి పక్కన పెట్టాం కదా, ఇవన్నీ దీంట్లో వేసేసుకుందాం. ఇట్లా మనం పకోడీకి వేసుకునే విధంగా ఇవన్నీ కలిపి పెట్టేసుకోవాలి. చక్కగా పట్టాలి, ముక్కకు కూడా పిండి అంతా చక్కగా పట్టాలన్నమాట. ఇట్లా నేను పెద్ద పువ్వు తీసుకున్నాను, ఎక్కువ వచ్చేసింది బాగా ముక్కలు. 40 రూపాయల పెద్ద పువ్వు కూడా, మనకేమో చిన్న చిన్నవి కంటికి ఆరవు.
ఒక 2 మినిట్స్ ఇలా పెట్టుకుందామండి. బాగా కలిపేసి చూసారా, ఇదిగో ముక్కలకి చక్కగా పట్టేసింది. మనం ఇంకా పకోడీగా వేసేసుకోవటమే. రెడీ అయిపోయింది. చక్కగా కలిపేసి మనకి ఇది ఎక్కువ అయిపోయింది క్వాంటిటీ, అంత వేసుకో అక్కర్లేదు అనుకుంటే కొంత తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుని మళ్ళీ ఈవినింగ్ కానీ రేపు కానీ మీరు వేసుకోవచ్చు. అంతా ఇప్పుడే వేసుకోలేకపోయాను, ఏం పాడవదు. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మళ్ళీ రేపు వేసుకోవచ్చు. ఓకే, ఆయిల్ వేడి చేసుకుందాం. సాల్ట్ అన్నీ సరిపడా చూసుకోండి. నేను సాల్ట్ కారం అన్నీ సరిపడా చూసుకున్నాను. ఈ గోబీ ముక్కలు ఉడకబెట్టేసేసి కలిపేసుకున్నాం కదండి. ఆయిల్ కూడా బాగా వేడెక్కింది, దీంట్లో వేసుకుందాం. దీంట్లో ఆయిల్ కూడా వేడెక్కింది. ఈ పకోడీలాగా వేసుకున్నాము. నేనైతే కలర్ వేయలేదండి, అందరూ కలర్ వేస్తారు బయట హోటల్స్లో కానీ రెస్టారెంట్స్లో కానీ. మీడియం ఫ్లేమ్ మీదే ఉడకనిద్దాం వాటిని. నూనె బాగా కాగినాక వేయాలండి. ఇవి చక్కగా అవే పైకి వచ్చేస్తాయి ఉడికేసి, మనం తిప్పక్కర్లేదు. చూడండి చక్కగా వచ్చేసింది. చూడండి చక్కగా వేగిపోతుందండి. నూనె బాగా కాగబెట్టేసి ఫస్ట్ నూనె బాగా కాగనిచ్చి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడు మనకి చక్కగా ఉడుకుతుంది లోపల. ఆల్రెడీ ఉడకబెట్టేసాం కాబట్టి పెద్దగా ఉడకక్కర్లేదు, కొంచెం క్రిస్పీగా కాలితే సరిపోతుంది. చూడండి చక్కగా వేగినాయి కదా. వీటిని తీసి ఒక పక్కన బౌల్ వేసుకున్నాము. ఒక టేస్ట్ చేద్దాం ఉడికిందో లేదో. బాగుంది, కొంచెం వేగాలి. చాలా చాలా బాగుంది. మళ్ళీ వేపుదాము. టేస్ట్ మటుకు సూపర్గా ఉంది.
చక్కగా వేగుతుందండి. సాయంకాలం ఇప్పుడు పిల్లలకి స్నాక్స్ కింద కూడా వేసి పెట్టేసేయచ్చు ఇవి గోబీ పకోడీ. ఇప్పుడు ఎలాగ సీజన్ కదా, కాలీఫ్లవర్ బాగా సీజన్ అప్పుడు చక్కగా వండుకుంటే టేస్ట్గా ఉంటుంది. నాకైతే బాగా నచ్చిందండి. వేసిన వేసినట్టు నేను తినేస్తాను ఇక్కడే. వేసిన వేసినట్టు నేనే తినేస్తాను, అంత బాగుంది. హోటల్స్లో అండి మరీ ఎండిపోయినట్టు వేసేస్తాడు, బాగా డీప్ ఫ్రై చేస్తాడు. దాని టేస్ట్ ఆ ఫ్లేవర్ అంతా మిస్ అయిపోద్ది అంత డీప్ చేస్తే. మరీ డీప్ కాకుండా కొంచెం మీడియంగా, కాస్త ముక్క నోటికి తగలాలి కదా అని కర్ర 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 ఎండిపోయిన ఆకులు నూనెట్టు ఉంటుంది. మరి అట్లా చేస్తాడు గోబీ. మనం కొంచెం ఇట్లా క్రిస్పీగా మెత్తగా చేసుకుంటే, బియ్య పిండి వేసుకుంటే కొంచెం క్రిస్పీగా, కొంచెం మైదా కార్న్ఫ్లోర్ దగ్గర కొంచెం మెత్త మెత్తగా బాగుంది. టేస్ట్ అదుర్సు, చాలా చాలా బాగుంది. రేపే ట్రై చేయండి, చక్కగా పిల్లలకి వేసి పెట్టండి, కమ్మగా తింటారు. నాకైతే బాగా బాగా నచ్చేసింది. మా బుడ్డాయిలు కూడా పెట్టాలి. కారం తక్కువ వేసుకున్నాం కదా, అందుకని చాలా చాలా టేస్టీగా ఉంది. కారం ఎక్కువ వేసుకుంటే చాలా ఎట్లా అంటే కారం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ మిస్ అయిపోద్ది. ఆ ఘాటుతో నోరు ఉస్సు అంటే సరిపోద్ది, కానీ టేస్ట్ దాని నోటికి తగలదు. అన్నీ చక్కగా ఓ మసాలాలు వేసుకున్న టేస్ట్ ఉందండి ప్రతి దాంట్లో. చాలామంది కుకింగ్ ఛానల్ నేను చూస్తాను, వేరే తప్పుగా అనుకోవద్దు. ధనియాల పొడి, జీలకర్ర, ధనియాల పొడి, జీరా పొడి వేసేస్తూ ఉంటారు. చూసి వేసుకోవాలండి మసాలాలు, మనం చూసి వేసుకోవాలి. ఓ మసాలాలు వేసినా టేస్ట్ రాదు, ఆ ఘాటుకు ఉన్న టేస్ట్ పోదు. తక్కువ మసాలాలతో ఎక్కువ టేస్టీగా వండుకోవటమే మన స్పెషాలిటీ, ఓకేనా? అమ్మమ్మలు అమ్మలు అప్పుడు తక్కువ మసాలాలే ఉన్న వాటితోనే జాగ్రత్తగా ఉండేవాళ్ళు. కొంచెం కొంచెం రుచి అదిరిపోయేది. కలర్ కూడా లేదండి, చక్కగా వచ్చింది. చక్కగా ఉడికి లోన చక్కగా ఉడుకుతున్నాయి, పైన చక్కగా ఆ లేయర్ అంతా చక్కగా ఈ కార్న్ఫ్లోర్, మైదా, బియ్య పిండి ఫ్లేయర్ అంతా చక్కగా ఉంది. చక్కగా వేపేస్తున్నాయండి. చక్కగా చాలా చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి గోబీ పకోడీ. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసినాయి. ఇప్పుడు వీటిని మనం చూడండి, ఒక ప్యాన్ తీసుకున్నాను. దీంట్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా కాగింది.
దీంట్లో ఒక 6 పచ్చిమిరకాయలు సన్నగా తరిగేసుకున్నాను ఇట్లా పొడవుగా. కొంచెం కరివేపాకు, చక్కగా వేసుకుంటానండి వీటిని. చూసారా, ఈ పచ్చిమిరకాయలు కరివేపాకు వేపేసాను. దీంట్లో ఈ గోబీ పకోడీ వేసేసుకుంటాను. కొంచెం అతుక్కుపోయినట్టు వచ్చినాయండి. వీటిని కొంచెం ఇలా తిప్పేసుకుందాం. ఘాటు, పచ్చిమిరకాయ ఘాటుకి భలే భలే ఉందండి. ఇవి కొన్ని అతుక్కుపోయినాయి, తీసేసేసి. చూసారుగా, క్రిస్పీ క్రిస్పీ అబ్బో టేస్టీ టేస్టీ గోబీ పకోడీ ready అయిపోయింది. టేస్ట్ చేద్దాం. వెళ్దాం, ఇదిగా పట్టుకో, బాబాయ్ దగ్గరికి వెళ్దామా? చాలా చాలా టేస్టీగా ఉందండి. మధ్యలో కాలుతుందా? ఈ పచ్చిమిరపకాయలు ఉంచుకుంటే ఇంకా బాగుంది. సూపర్ సూపర్ ఉంది. గోబీ పకోడీ ready. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Satya Food Vlogs channel like చేసి సబ్స్క్రైబ్.
అమ్మమ్మ.